హాయ్, హలో, నమస్తే అండి. అటికేటి వారి పెళ్లి సందర్భంగా ఐరన్ల కుండలకి డెకరేషన్ చేయడం జరిగింది. ఇందులో కుండలకి వైట్ కలర్, లీవ్స్కి గ్రీన్ కలర్ వేసి లోటస్కి పింక్ వేసాము. చూడండి, వావ్, చాలా బాగా ఏర్పడుతున్నాయి కదా. గ్రీన్ కలర్ లీవ్స్కి గోల్డ్ లైన్ ఇచ్చేసాము, గోల్డ్ బీడ్స్. అలానే లోటస్కి స్టోన్ లైన్, లీవ్స్కి కూడా, లోటస్ లీవ్స్కి కూడా green and dark green and light green shading ఇచ్చాము. సో మనం ఏ పూజ అయినా గణపతితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఐరన్ల పూజకి గణపతిని పెట్టడం జరిగింది, సెంటిమెంట్గా అండ్ చాలా కలర్ఫుల్గా ఉంటుందని. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, చాలా నీట్గా ఉన్నాయి కదా. సో పెయింట్ వేయడంలోనే చాలా ఇష్టం అనిపిస్తుంది. అందులో ఈ పెళ్ళి హడావుడి సందర్భంగా పెళ్లి కార్యక్రమాల్లో మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది కుండలకి కలరింగ్ వేయడంలో. చూడండి, ఎవరి బిజీలో వాళ్ళే ఉన్నాము, మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా. ఇది గరిగబుడ్డి అండి. So violet and pink shade, complete stone. ఎందుకంటే పెళ్లి మండపంలో చాలా అట్రాక్షన్ ఉంటుంది కాబట్టి కలర్ఫుల్గా బ్రైట్నెస్గా ఉండాలనేసి కంప్లీట్ స్టోన్ లైన్ వేస్తున్నాము. చూడండి, చాలా బాగుంది కదా. సో మనం ఫస్ట్ వైలెట్ కలర్ సింగిల్ కోటింగ్ ఇచ్చేసి రాణి కలర్ కూడా సింగిల్ కోటింగ్ ఇచ్చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ డబుల్ షేడ్ ఇవ్వడం జరిగింది. సో ఈ స్టోన్ లైన్ వేయడంలో కూడా కొంచెం కేర్ఫుల్గానే వేయాలి, ఎందుకంటే ఈ ఇంటూ షేప్లో రావాలండి. సో ఫస్ట్ ఇలా సింగిల్గా క్రాస్ లైన్స్ వేసుకొని దాన్ని మళ్ళీ ఆపోజిట్లో క్రాస్ లైన్స్ వేసుకోవాలి, ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా ఫెవికాల్తో మనం స్టిక్ చేసుకున్న తర్వాత ఒక వితిన్ 5 మినిట్స్లోనే డ్రై అయిపోతుంది. స్టోన్ లైన్ కూడా నీట్గా ఏర్పడుతుంది. సో ఎప్పుడు కూడా ఇవి ఇంటూ షేప్లో రావాలి, అప్పుడే మనకి గడలు గడలుగా మంచిగా ఏర్పడుతుంది. సో ఇవన్నీ పెట్టిన తర్వాత ఆ లైన్స్లో కూడా మన కుందన్స్ కానీ పర్ల్స్ కానీ ముత్యాలు కానీ పెట్టుకోవచ్చు. సో నేనైతే సింపుల్గా నీట్గా ఉండాలని అనుకుంటాను, పర్ల్స్ పెడదామని చూస్తున్నాను. సో ఫ్రెండ్స్, నీట్గా చెమ్కీస్ అలాంటివి లేకుండా సింపుల్గా పెయింటింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి వేసాము. సో మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాము. సో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support to me. Thank you అండి.